అది ఈ రోజే అని భావించేటువంటి సంప్రదాయజ్ఞులు ఉన్నారు. మన్వంతరాది పర్వదినం పితృదేవతలకు చాలా ప్రియమైంది కనుక రథసప్తమి నాడు మకర సంక్రాంతి వలె పితృతర్పణం చేయాలి, పితృదేవతలకు సంతోషం కలిగించాలి. చాక్షుష మన్వంతరంలోని ద్రవిడ దేశాధిపతి అయినటువంటి సత్యవ్రతుడే ఈ కల్పంలో వైవస్వతుడుగా పుట్టాడు అని మనకు పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. ఈ రథసప్తమిని పంచాంగ కర్తలు సూర్య జయంతి అని అంటారు. అంటే రాజపుటాన్లో కూడా సౌర సప్తమి అంటారు. మనకు బెంగాల్ లేదా వంగదేశంలో భాస్కర సప్తమి అని దీన్ని కీర్తిస్తారు. మరి కొన్ని ప్రాంతాల్లో జయంతి సప్తమి, మహాసప్తమి ఇలాంటి పేర్లు పెట్టి ఈ పండగ నాడు సూర్యారాధనం చేయటం అనేటువంటిది విశేషంగా భావిస్తూ ఉంటారు. పరమాత్మ ఈ మాఘ సప్తమి నాడు సూర్య సృజన చేశాడు కనుక ఆయనకు సూర్య జయంతి. ఈనాడు ఆనందకర కర్పూర నీరాజన కాంతుల మధ్య స్వామిని దర్శిద్దాం, ఆశ్రయిద్దాం, తరిద్దాం.
గట్టిగా తెలుసుకుంటే కన్నదే కంటి కురుమ, గట్టిగా తెలుసుకుంటే.
ఇక్కడ ఏడు ఉత్సవాల్లో రథం ఉండకపోవచ్చు, కానీ ఆకాశంలో నక్షత్రాలన్నీ రథాకృతిలోకి వస్తాయి కనుక ఒక్కసారిగా మన శరీరమే రథం, అందు ప్రయాణం చేసే ఆత్మే సూర్యుడు. సప్త జ్ఞానభూమికలు, సప్తావరణాలు, సప్తాశ్వాలు, ఉత్తరాయణ సంచారమే భగవద్ ఉన్ముఖ ప్రయాణం, జ్ఞానమే ఏకచక్రం, సహస్రార కమల వికాసవతులే సూర్యుని యొక్క కిరణాలు. ఆ సహస్ర కిరణాలు కూడా మనల్ని ఉద్ధరించాలి. అలా ఉద్ధరించేటువంటి శక్తి విశేషాన్ని వెంకట సూర్యనారాయణుడు మనకు కటాక్షించాలి అని చెప్పి భావనం చేస్తూ ఉన్నారు భక్త బృందాలు. రథసప్తమి ముఖ్యంగా సూర్యుణ్ణి ఆరాధించేటువంటి పండుగ. మాఘశుద్ధ సప్తమి ఈనాడు మహాపర్వదినం. ఎన్నో కోణార్కము కానీ అరసవల్లి కానీ ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో సూర్యుణ్ణి నారాయణుణ్ణి అభిన్నులుగా భావించి ఆరాధిస్తూ ఉంటారు. తిరుమలలోనూ ఆ సూర్యుని యొక్క ప్రభపై శ్రీమన్నారాయణుణ్ణి కలియుగ ప్రత్యక్ష విభుణ్ణి అవతరించినటువంటి ఆ వైకుంఠనాథుణ్ణి అలా దర్శిస్తూ ఆదర్శంగా మనం ఆయన యొక్క దివ్య లీలలను మనస్సులో భావిస్తూ ఆయన పదాశ్రయణంలో తరిస్తూ ఉన్నాం.
సూర్యగ్రహణంతో సమానమైన పర్వం మరొక్కటి లేదన్నాయి శాస్త్రాలు. అరుణోదయ కాలంలో స్నానం చేయటం, సూర్యుణ్ణి ధ్యానించటం మహాపుణ్య ఫలప్రదమని, ఆరోగ్యమని, అకాల మృత్యు పరిహారమని, మరణానంతరం సూర్యలోకాన్ని పొందుతారని మహర్షులు చెప్పారు. సూర్యగ్రహణ తుల్యాస మాఘశుక్ల మాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం మాఘే మాసి సితే పక్షే సప్తమి కోటి పుణ్యద కుర్యా స్నానార్ఘ్యమాయు ఆయు ఆరోగ్య సంపద. షష్ఠి రాత్రి ఉపవాసం చేసి ఈ సప్తమి రోజు అరుణోదయ కాలానికి ముందే స్నానం చేయాలి. ఏడు జన్మల పాపాలు తొలగుతాయి, రోగాలు దుఃఖాలు నశిస్తాయి. ఇప్పుడు ఇంతకు ముందు జన్మలో మనస్సుతో, మాటలతో, శరీరంతో తెలిసి తెలియక చేసిన ఏడు విధములైన పాపాలు కూడా తొలగిపోతాయి ఈనాడు అని ఆ వెల్లగొడుగుల కింద ఊరేగుతూ ఉండేటువంటి గోవిందుని సాక్షిగా ఋషులు చెప్పినటువంటి ధర్మసింధువు ఇత్యాదుల గ్రంథాల్లో ఉన్నటువంటి సత్యాలను మనం స్మరిస్తూ ఉన్నాం. వ్రత చూడామణిలో బంగారు, వెండి.